హిందువులందరికీ నేనున్నా అనే అన్న రాజా సింగ్ ని మాట్లాడుతుండగా కోరుతాను.
చెక్ చెక్ అయిపోయిందా? చాలా టైం చాలా అయిపోయింది, మీ అందరి దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ లోకల్ ఎన్నికలు కాదు, ఇది ప్రధానమంత్రి ఎవరు కావాలి భారతదేశానికి, దానికి ఎన్నికలు జరుగుతున్నాయి. మీరొక్కసారి సైలెంట్ అయ్యి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం, అది మీరు అర్థం చేసుకోవాలి, వేరేళ్ళు కూడా మీరు చెప్పాలి. పార్లమెంట్ నుంచి సైది రెడ్డి భయ్యాకి పార్లమెంట్ పంపించాలి. మీకు తెలుసా ఒక మాట, nalgonda పార్లమెంట్లో ఒక సర్వే జరిగింది, ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటది, ఇక్కడ ఎవరు గెలుస్తున్నారు అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఒక సర్వేలో మంచి రెస్పాన్స్ ఉంది, కానీ లాస్ట్ వరకు అదే సర్వే ఉండాలంటే ఫస్ట్ నేను ఓటేస్తా బీజేపీకి, మళ్ళా చుట్టుపక్కలకి చెప్తా, సోషల్ మీడియా పరంగా కానీ, వాట్సాప్ పరంగా కానీ, ఫోన్ పరంగా కానీ నాకు ఎవరైనా దొరికితే వాళ్ళు కూడా చెప్తా, దేశం మన సురక్ష అంటే దేశం మనం సేఫ్ ఉండాలంటే మోదే ప్రధానమంత్రి కావాలి. ఇవాళ congress వాళ్ళు అంటున్నారు బీజేపీ మళ్ళా గెలవదు, ఎందుకంటే మేము మా దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, ఓట్లు కొంటాం, జిల్లా జిల్లా పోతాం, ఎవరు ఎంతకి అమ్ముడు పోతే అంత డబ్బులు ఇచ్చి మేము కొనుక్కుంటాం, మా దగ్గర డబ్బులు చాలా ఉన్నాయని వాళ్ళు ఒక మాట అంటున్నారు. తమ్ముళ్ళారా, డబ్బు ముఖ్యమా ధర్మం ముఖ్యమా? డబ్బులు ముఖ్యమా దేశం ముఖ్యమా? ఆ ఒక్క మాట యాద పెట్టుకొని ఎవరైనా డబ్బులు తీసుకొని వస్తే డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని కానీ ఓటు పువ్వు గుర్తుకే వేయాలి. ఆ ఒక్క మీరు మాట యాద పెట్టుకొని తమ్ముళ్ళారా, ఇవాళ మన దగ్గర జస్ట్ 2 డేసే ప్రచారంకి ఉన్న తమ్ముళ్ళారా. ఎన్ని దినాలు ఉన్నాయి? జస్ట్ 2 డేసే. దాని తర్వాత పోలింగ్ ఏనాడు ఉన్నాయి? 13వ తారీఖు పోలింగ్. అన్న గారు నంబర్ ఏముంది బ్యాలెట్ పేపర్ లో? 4వ నంబరు. పువ్వు గుర్తుకే మీ ఓటు వేయాలి. మన అక్క చెల్లెలందరికీ చెప్పాలి మీరు. మళ్ళొక్కసారి దేశంలో congress గవర్నమెంట్ వస్తే మళ్ళా బొట్టు పెట్టాలంటే 100 సార్లు ఆలోచన చేయాలమ్మా.
అందుకోసం ఈ రాహుల్ గాంధీ పప్పుకి ప్రధానమంత్రి చేయకూడదు. మన దేశం బాగుపడాలంటే, మన ధర్మం మంచిగా ఉండాలంటే ఇంకొకసారి ప్రధానమంత్రి మోదీ మన దేశానికి ప్రధానమంత్రి కావాలని మీరందరూ కూడా ఒక్కొక్కరిని కలిసి మీరు చెప్పాలని నేను మీ అందరికి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ నాకు మధ్యలో కలిసినారు మన కొంతమంది కార్యకర్తలు. హిందూ వాహిని జెండాని నేను చూసినాను. హిందూ వాహిని జెండా చూస్తే నాకు బలం పెరిగింది. ఎందుకంటే నేను కూడా గతంలో హిందూ వాహిని ఒక కార్యకర్తనే తమ్ముళ్ళారా. ఎక్కడ ఎక్కడ హిందూ వాహిని ఉంటే అక్కడక్కడ ధర్మం సేఫ్ ఉంటది. ఆ నమ్మకం మీ అందరికి ఉండాలి తమ్ముళ్ళారా. ఎవరైనా హిందూ వాహిని కార్యకర్త కాకపోతే మీరు ఇమీడియట్ గా హిందూ వాహిని కార్యకర్త కావాలి. అది కూడా నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే హిందూ వాహిని ఒక స్లోగన్ ఉంది, శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు. అదే హిందూ వాహిని సత్తా ఇప్పుడు చూపించాలి మనం అందరం. 13వ తారీఖుకి పొద్దుగాల పొద్దుగాల ఫస్ట్ మనం లైన్ లో నిలబడి ఓటేసిన తర్వాత ప్రతి ఒక్క బూత్ లో వెళ్ళిన తర్వాత అందరికి రిక్వెస్ట్ చేయాలి, ఓట్ ఫర్ bjp. ఎందుకంటే ఇట్లాంటి సమయం మనకు రాదు. ఇప్పుడు ఒక గ్లోబల్ ఒక సర్వే జరిగింది, మీరు చూసినారా? గ్లోబల్ సర్వేలో ఏం సర్వే వచ్చింది? ఏమొచ్చింది? 1950 నుంచి 2015 వరకు ఏ ఏ దేశంలో హిందువులు కానీ ముస్లిం జనసంఖ్య ఎంత పెరిగింది, ఎంత మెజారిటీ పెరిగిందంటే ఇవాళ మనము 7% మన సంఖ్య తగ్గింది తమ్ముళ్ళారా. మన హిందువుల సంఖ్య ఎంత తగ్గింది? 7%. అదే ముస్లిం సంఖ్య ఎంత పెరిగింది తెలుసా? 43%. ఎంత పెరిగింది? 43%. ఇంకా ఒక 10-15% వాళ్ళది పెరిగితే భారతదేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలి వాళ్ళు డిసైడ్ చేస్తారు తమ్ముళ్ళ. ఈ ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి. అందుకోసం మూడోసారి ప్రధానమంత్రికి మనం గెలిపిస్తే ఒక మంచి చట్టాన్ని ప్రధానమంత్రి గారు తీసుకొని వస్తారు. హమ్ దో తో బేటా తుమారే భీ దో. 4 పెళ్లిళ్ళు చేయడానికి ఉండవు, 40 పిల్లల్ని కననికి ఉండవు. ఆ విధంగా ఒక మంచి చట్టం తీసుకొని వస్తారు. జనసంఖ్య నిబంధనలు ఒక కానూన్ కూడా వస్తుంది తమ్ముళ్ళారా. అందుకోసం ధర్మం కానీ దేశం కానీ సేఫ్ ఉండాలంటే మనకు అవసరం మోదీ గారు తమ్ముళ్ళారా. అందుకోసం మనమందరం సంకల్పం తీసుకోవాలి. ఏ విధంగా ఇవాళ వాళ్ళు ఒక సంకల్పం తీసుకుంటున్నారు, మేము ఎట్టి పరిస్థితిలో మోదీకి ఓడిపిస్తాం, congress కి గెలిపిస్తాం. ఎందుకు congress అంటే ఇవాళ పాకిస్తాన్ లో ఒక మంత్రి ఉన్నాడు, పాకిస్తాన్ లో ఒక మంత్రి ఉన్నాడు. మంత్రికి మీడియాలో అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారు? భారతదేశంలో ఎలక్షన్ జరుగుతుంది, అక్కడ ఎవరు ప్రధానమంత్రి అయితే బాగుంటుందంటే ఆ ఫాల్తుగాడు ఏమంటుండు తెలుసా, ఎవరైనా కానీ మోదీ కావద్దు.
ఏ ఊరు చూడు, ఏ తండా చూడు, ఏ పట్టణం చూడు, ఏమంటుంది? మోడీ మోడీ మోడీ. మోడీ అంటే మోడీ ఒక్కడు కాదు, మనందరం మోడీలమే. ఈరోజు ప్రతి ఒక్కడు ఈ భారతదేశంలో పుట్టి భారతదేశం కోసం ప్రేమిస్తున్న ప్రతి ఒక్కడు మోడీనే. భారతదేశానికి మంచిగా ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకునే ఏకైక నాయకుడు ఈరోజు నరేంద్ర మోడీ గారు. దొంగలు దొంగలు దొంగలంతా ఒకటైతా ఉన్నారు. పేరు ఇండియా కూటమని పెట్టిండ్రు, కానది దొంగల కూటమది. అందుకే కూలిపోయింది ముందు ముందే. మోడీ గారి దెబ్బకి తుఫాన్కి వెళ్ళిపోయింది ఎప్పుడో. ఈ రోజు ఎన్ని సీట్లు గెలుస్తున్నాం? 400 సీట్లు గెలుస్తున్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ సెంటర్లో మొన్న మేము వీడియోలు చూసిన కాషాయ జెండా కడితే కమిషనర్ వచ్చి పీకేస్తాడంట. ఆ రోజులు పోయినా ఇంకా ఉండవు ఇక. ఎందుకంటే మొత్తం nalgonda కాషాయానికి అడ్డా కాబోతా ఉంది. ఇంకా రేపు కౌన్సిలర్లు గెలుస్తాం, గ్రామ పంచాయతీలు గెలుస్తాం, జిల్లా పరిషత్తులు గెలుస్తాం, అన్నని ఎమ్మెల్సీని గెలిపిస్తాం, మనం ఎంపీ కాబోతా ఉన్నాం. దానికి ఇదే నాంది. అందుకే చెప్తా ఉన్నా, అందరం కూడా ఈరోజు ఎవరైతే దేశాన్ని ప్రేమిస్తుండ్రో, ఎవరైతే దేశాన్ని బాగుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మోడీ గారికి ఓటేయాల్సిందే. మోడీ అంతగా ప్రేమించలేరు, ఎందుకంటే మోడీ గారికి ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఒక్క 2 రోజులు 3 రోజులు కష్టపడండి. ఖచ్చితంగా nalgonda పార్లమెంట్ మీద కాషాయ జెండా ఎగరైపోతా ఉన్నాం.
మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. దయచేసి మీరు ఒక్క నిమిషం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముందున్న వాళ్ళు అన్నం మిర్యాలగూడని ఉన్న సైనికులకి, వేదిక మీదున్న మన అందరి అభిమాన నాయకుడు, నిద్ర లేకుండా మన కోసం వచ్చిన అన్న రాజాసింగ్ గారికి, 3 జిల్లాలకి నిన్ననే నోటిఫికేషన్ పడ్డది, దానికి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న అన్న ప్రేమేందర్ రెడ్డి గారికి, మన జిల్లా అధ్యక్షులు వర్షిత్ రెడ్డి గారికి, టౌన్ అధ్యక్షులు హనుమంత్ రెడ్డి గారికి, సాగినేని శ్రీనివాసరావు గారికి, కన్వీనర్ గారికి, బంటు సైదులు గారికి, పురుషోత్తం గారికి, మన ఒకే ఒక కౌన్సిలర్ శ్యామ్ గారికి, రమాదేవి శ్యామ్ గారికి, అట్లనే.
మన అభ్యర్థి సైదిరెడ్డి గారి గెలుపు కోసం మన ప్రియతమ నాయకుడు రాజా సింగ్ గారు ఇచ్చేశారు. వారికి అందరూ కూడా మద్దతుగా నిలబడి ఈరోజు చౌరస్తా రాజీవ్ చౌరస్తాలో వారి యొక్క ప్రసంగాన్ని విని పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ కూడా రేపటి పనిలో నిమగ్నం కావాలి. సైదిరెడ్డి గారిని గెలిపియాలి, కమలం పువ్వుని గెలిపియాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని దేశంలో బలపరచాలి. అందుకే మన ప్రియతమ నాయకుడు రాజా సింగ్ గారు మిర్యాలగూడ ఇచ్చేశారు. కాబట్టి కార్యకర్తలందరూ కూడా రౌండ్ దాకా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. మన ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారు కార్యక్రమంలో ఉన్నారు. అందరూ కూడా ప్రేమేందర్ రెడ్డి గారు గెలుపు కోసం ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాం. వారి కౌన్సిలర్ గారు ముందర పోండి, నేను పక్క పెడతాను.